ఫ్రెండ్స్ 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 ఈ వీడియోలోనైతే మీరు ఎప్పుడు చూడని ఒక కొత్త విషయాన్ని అయితే చూపిస్తున్నాను. అది మన rajahmundryలో ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా దీని మీద ఒక్క కంటెంటెడ్ వీడియో కూడా చేయలేదు. సో అందుకే కొంచెం రిస్క్ అయినా కానీ కొంచెం చిన్న చిన్న పర్మిషన్స్ తీసుకుని మరీ నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ ప్లేస్ ఈ వీడియో అయితే ఇప్పటివరకు ఎవ్వరూ చూపించలేదు. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ అయితే ఒక బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్ ఏంటి, ఈ బిల్డింగ్ ఉన్నటువంటి హిస్టరీ ఏంటి అనేది చూసేద్దాం.
ఈ వీడియోలో నేను మీకు rajahmundryలో, అందులోనూ గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి చిత్రాంగి ప్యాలెస్ గురించి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అసలు చిత్రాంగి ప్యాలెస్ అంటే చాలామందికి తెలియదు, అసలు ఇది ఎక్కడుందో కూడా తెలియదు. అసలు ఈ చిత్రాంగి ప్యాలెస్ ఏంటి, అసలు ఇది ఎక్కడ ఉంది, దీన్ని ఎవరు ఎవరి కోసం కట్టించారు, ప్రస్తుతం అసలు దీన్ని ఎవరు వాడుతున్నారు అనే విషయాలన్నీ కంప్లీట్గా వీడియోలో చెప్తాను. వీడియో ప్రతి ఒక్కరు చివరి వరకు చూడడానికి ట్రై చేయండి.
చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ మీద అయితే ప్రజెంట్ ఆ గూడ్స్ ట్రైన్ అయితే ఒకటి వెళ్తుంది. అలాగే కింద మనకు వాటర్లో చూస్తే ఒక టూరిస్ట్ బోటు. అసలు ఈ రూమ్స్లోకి మనకు వెళ్ళే యాక్సెస్ లేదు. ఈ రూమ్స్లోకి వెళ్ళే యాక్సెస్ ఉంటే అసలు ఎలా ఉంటుంది అనేది అసలు నాకు ఊహకే అందట్లేదు. ఎందుకంటే ఒక పక్క చూస్తేనేమో మనకి గోదావరి బ్రిడ్జ్, ఇక్కడ నుంచి వ్యూని ఎంజాయ్ చేయడం అంటే మాటలు కాదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి వ్యూ ఇక్కడ తప్ప, ఈ చిత్రాంగి ప్యాలెస్లో తప్ప ఎంటైర్ ఎంటైర్ మన rajahmundryలో ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఇది అంత హైట్ ఏరియా. చూడండి ఎంత హైట్ ఉంటుందో. ఒక ప్రక్క కంప్లీట్గా గోదావరి, ఇంకో ప్రక్క బ్రిడ్జ్, ఇంకో ప్రక్క చూసేటప్పటికి ఇక్కడ మనకి చిత్రాంగి ప్యాలెస్. చూడండి ఎంత బాగుంది ఇక్కడ. ఇప్పుడు నేను మీకు ఈ ప్యాలెస్ చివరి నుంచి, అంటే ఆ కార్నర్ ప్లేస్ నుంచి ఈ గోదావరి వ్యూ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఒక్కసారి చూడండి. ఇదంతా కూడా ఖాళీ టైంలో ఇక్కడ నుంచి వ్యూని ఎంజాయ్ చేయడానికి ఉన్నటువంటి ప్లేస్ అనమాట. ఇదంతా కూడా ఇదంతా కూడా అఖండ గోదావరి. ఇదంతా కూడా కంప్లీట్గా అఖండ గోదావరి. ఈ కింద మహా అయితే మీరు ఈ ఘాట్స్ దగ్గరికి వచ్చి ఎప్పుడైనా చూసుంటారు. ఇక్కడ మీకు ఈ ఎలక్ట్రికల్ పోల్ కనపడుతుంది కదా, చాలా హైట్ ఉంటుంది ఇది. దీనికి ఆల్మోస్ట్ త్రీ ఫోర్త్ మనం పైకి వచ్చేసాం, అంతే అంత హైట్లో ఉన్నాం అనమాట. అలాగే మీరు అక్కడ దూరంగా చూడొచ్చు. అక్కడ మీరు చూడండి దూరంగా శివలింగం ఉంది కదా, ప్రజెంట్ నేను దాని హైట్లో ఉన్నాను ఇక్కడ. ఇది చిత్రాంగి ప్యాలెస్ అనమాట. rajaraja narendrudu ఆయన భార్య అయినటువంటి చిత్రాంగి కోసం కట్టించినటువంటి చిత్రాంగి ప్యాలెస్ ఇదే. ఇంతకుముందు మీరు ఎప్పుడు కూడా నాకు తెలిసి యూట్యూబ్లో బాగా సెర్చ్ చేసి చూడండి, ఇప్పటివరకు ఒక్క వీడియోలో కూడా ఈ ప్యాలెస్ కానీ ఈ ప్యాలెస్ గురించి ఇన్ఫర్మేషన్ కానీ ఏదీ లేదు. First time in our channel అనమాట. ఈ ప్యాలెస్ ఇక్కడ కట్టడానికి ఉన్నటువంటి ముఖ్యోద్దేశం ఏంటంటే, ఇక్కడ నుంచి చూస్తే, అంటే ఇక్కడ నుంచి కనుక మనం చూస్తే లేదా పైన రూమ్స్ నుంచి కనుక చూస్తే మొత్తం గోదావరి వ్యూ, అలాగే ఈ అద్భుతమైన బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇక్కడికి rajahmundry వచ్చినప్పుడు లేదా అక్కడ కనిపించేటటువంటి ఆ పుష్కర్ ఘాట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ చిత్రాంగి ప్యాలెస్ని చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే అదే మీరు చూస్తున్నారు కదా, మనం వీడియో చేసాం ఆల్రెడీ, అది గోదావరి స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అది గోదావరి స్టేషన్. అది మొదటిసారి అయితే మన ఛానల్లో చిత్రాంగి ప్యాలెస్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. నేను ఇప్పుడు rajaraja narendrudu తన భార్య కోసం కట్టించినటువంటి ఈ చిత్రాంగి ప్యాలెస్ దగ్గర అయితే ఉన్నాను. ప్యాలెస్ అయితే చాలా బాగుంది. ఈ ఆర్కిటెక్చర్ కానీ ఇదంతా ఏదో పురాతన కాలం నాటి ఆర్కిటెక్చర్ అనమాట. ఇదంతా కూడా కంప్లీట్గా చాలా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించి ఆ రోజుల్లో చాలా ప్లాన్డ్గా, అంటే ఒక గెస్ట్ హౌస్ కానీ ఒక ప్యాలెస్ అనేది ఎలా ఉండాలో దానికి వంద రెట్లు న్యాయం చేకూరేటట్టు ఈ ప్యాలెస్ని అయితే ఆ రోజుల్లోనే డిజైన్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, అక్కడైతే నా బండి పార్క్ చేశాను. ఇదంతా డౌన్ ఏరియా అనమాట. ఇది రాజరాజ నరేంద్రుని భార్య చిత్రాంగి గీకి కట్టినటువంటి, అంటే రాజరాజ నరేంద్రుని భార్య కోసం కట్టించినటువంటి ప్యాలెస్ ఇది. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు. ప్రస్తుతం దీన్ని రాజమండ్రి రైల్వే క్వార్టర్స్ కింద, ఆఫీసర్స్ క్వార్టర్స్ కింద అయితే దీన్ని వాడుతున్నారు. ఇక్కడ నుంచి వ్యూ అయితే కనుక వేరే లెవెల్ అనమాట. అంటే ఇప్పటివరకు మీరు ఇప్పుడు కూడా యూట్యూబ్లో ఇలాంటి వ్యూ అయితే ఖచ్చితంగా చూసుంటారని చెప్తాను. ఇక్కడ నుంచి మీకు బ్రిడ్జ్ కంప్లీట్గా అటు చివర ఉన్నటువంటి కొవ్వూరు నుంచి ఇటు చివర ఉన్నటువంటి రాజమండ్రి వరకు, అది పుష్కర్ ఘాట్, అది రాజమండ్రి వరకు కూడా వ్యూ అనేది అద్భుతంగా కనబడుతుంది అనమాట. ఇది రాజరాజ నరేంద్రునికి తనకెంతో ఇష్టమైనటువంటి తన భార్య అయినటువంటి చిత్రాంగి కోసం గోదావరి నది ఒడ్డున కట్టినటువంటి ప్యాలెస్ ఇది. దీన్ని చిత్రాంగి ప్యాలెస్ అంటారు. మీరు మ్యాక్సిమం ఏ యూట్యూబర్ అయినా కూడా జస్ట్ ఫొటోస్ లేదా దూరం నుంచి చూపించడం తప్ప ఇప్పటివరకు దీని లోపలికి వచ్చి చూపించింది లేదు. First time in our channel అనమాట మనం చూపిస్తున్నాం ఈ చిత్రాంగి ప్యాలెస్ని. అవంతి అతి పురాతనమైనదని మనకు తెలియడానికి ఉన్నటువంటి ముఖ్యమైన ఆధారాలు ఇవి. ఇవి రాజరాజ నరేంద్రుని కాలంలో ఇక్కడ ఉండేటటువంటి మండపం యొక్క పాదాలు అనమాట. అంటే మండపం తాలూకా ఉన్నటువంటి స్తంభాలు ఇవి. ఇది rajaraja narendrudu ఆ కాలంలో నిర్మించినటువంటి అతి ప్రాచీన పురాతన చిహ్నాలు అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ప్రాచీన చరిత్రకు ఇవన్నీ కూడా ఆధారాలు అని చెప్పొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఈ ప్యాలెస్ ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఇక్కడ నుంచి మీకు చూడడం కాదు కానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక ఐకానిక్ ప్లేస్లో ఉన్నాను. అది రాజమండ్రిలో, మన రాజమండ్రిలో ఉన్నటువంటి one of the historical and iconic place. అలాగే ఈ ప్లేస్ గురించి ఇప్పటివరకు అయితే కనుక ఒక్క వీడియో కూడా లేకపోవడం అనేది గమనార్హం. ఇప్పుడు నేను మన రాజమండ్రి స్థాపకుడు అంటే రాజరాజ నరేంద్రుని భార్య కోసం, అంటే rajaraja narendrudu తన భార్య కోసం ఎంతో అపురూపంగా కట్టించినటువంటి చిత్రాంగి ప్యాలెస్ దగ్గర ఉన్నాను. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన రాజమండ్రి విశేషాలు కానీ, గోదావరి జిల్లాల విశేషాలు కానీ, తెలుగు రాష్ట్రాల గురించి కానీ మీకు ఏ విషయాల మీద ఇంట్రెస్ట్ ఉందో, నేను ఎలాంటి వీడియోలు చేస్తే మీకు నచ్చుతుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా నేను ఆ వీడియోస్ చేసి నేను మీకు చూపించడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను.
మీ సైడ్ నుంచి నేను అడిగేది ఒక్క చిన్న లైక్, చిన్న కామెంట్ మాత్రమే. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ ఈ వీడియో మరింత మంది చూడడానికి, వైరల్ అవ్వడానికి అయితే చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇక్కడ నుంచి చూస్తే ఈ వ్యూ అయితే కనుక నిజంగా మాటల్లో వర్ణించలేం. మీరు ఎప్పుడైనా rajahmundry వచ్చినప్పుడు, ఫ్రీ టైంలో ఉన్నప్పుడు, మీరు గోదావరి గట్టుకు కానీ లేదంటే పుష్కర్ ఘాట్కి కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ చిత్రాంగి ప్యాలెస్ని చూడడానికి అయితే ట్రై చేయండి. చాలామంది మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి.